ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ది కాన్ఫిడెన్సో ఓవర్ కాన్ఫిడెన్సో అర్థం కావడం లేదు. ఇంకా నామినేషనే పడలే లేదు, అప్పుడే నియోజకవర్గ ప్రజలు తనను గెలిపించేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. కరీంనగర్లో గ్రౌండ్ రిపోర్ట్, పీపుల్స్ పల్స్తో ఆనందంగా ఉందని bandi sanjay ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తనను విశ్వసించిన కరీంనగర్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అంకిత భావంతో పనిచేసిన బీజేపీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్గదర్శకత్వంలో కరీంనగర్లో మళ్లీ కమలం వికసిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో కీలకమైన పార్లమెంటు నియోజకవర్గాల్లో కరీంనగర్ ఒకటి. ఇక ఓటర్ల పరంగా చూస్తే ఈ లోక్సభ నియోజకవర్గంలో దాదాపు పదిహేడు లక్షల మంది ఓటర్లున్నారు. అందులో పురుష ఓటర్ల సంఖ్య ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందలు కాగా మహిళా ఓటర్ల సంఖ్య ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనిమిది. ఈ లోక్సభ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలుంటాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి bandi sanjay బరిలో నిలిచి విజయం సాధించారు. బీఆర్ఎస్ నుంచి బరిలో దిగిన వినోద్ కుమార్ ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ నుంచి పొన్నం ప్రభాకర్ పోటీ చేసి ఓటమి చవిచూశారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాల్లో మొత్తం ఏడు సెగ్మెంట్లలో నాలుగు చోట్ల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధించగా మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలిచింది. బీజేపీ ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేకపోయింది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి బీజేపీకి ఓటు శాతం భారీగా పెరిగింది. అంతేకాకుండా ప్రధాని మోదీ హవాతో పాటు bandi sanjay దూకుడు కలిసొస్తుందని భావిస్తోంది కాషాయ దళం. ఈసారి ఎలాంటి పొరపాటు చేయకుండా గట్టిగా పనిచేయాలని కార్యకర్తలకు సూచిస్తున్నారు బీజేపీ అగ్రనేతలు. గత ఎన్నికల్లో బలమైన బీఆర్ఎస్ అభ్యర్థిని బీజేపీ ఓడగొట్టింది. గతంతో పోలిస్తే ప్రస్తుతం బీజేపీకి బలం పెరిగిందని bandi sanjay భావిస్తున్నారు. ఇప్పటికే రైతులు, చేనేతలు, నిరుద్యోగుల సమస్యలు అంటూ అన్ని వర్గాల తరపున పోరాడిన bandi sanjay ఆయా వర్గాల అండ తనకే ఉంటుందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే bandi sanjay కోసం ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం సాగిస్తున్నారు. బండి సంజయ్ని రెండు లక్షల మెజారిటీతో గెలిపించుకుంటామని శపథం చేస్తున్నారు. మరోపక్క కరీంనగర్లో లోక్సభ స్థానంలో అభ్యర్థిని ఎంపిక చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా మల్లగుల్లాలు పడుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.